నన్ను ఉమ్మడి mahabubnagar జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా అభ్యర్థిగా ప్రకటించినందుకు మా జిల్లా నాయకులకు, అలాగే kcr గారికి, ktr గారికి, హరీష్ రావు గారికి అందరికీ నా యొక్క ధన్యవాదాలండి. నేను ఖచ్చితంగా ప్రజల గొంతును కాబట్టి మా ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, అలాగే కౌన్సిలర్స్ అందరూ మమ్మల్ని అంటే ప్రజా గొంతుకను శాసన మండలికి పంపిస్తారని అని చెప్పి బలంగా ఆశిస్తున్నాను. ఎందుకంటే మాకు స్ట్రెంత్ ఉంది. మాకు దగ్గర దగ్గర తొమ్మిది వందల మంది ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్లు ఉన్నారు. వాళ్ళేమో డబ్బును చూపెట్టి ప్రలోభాలకు గురి చేస్తారు. అయినా కానీ telangana వాదం ఎంత గట్టిదనేది నన్ను గెలిపించి మరొక్కసారి mahabubnagar డిస్టిక్ ప్రజలు, ఓటర్స్ అందరూ నిరూపిస్తారంట అని చెప్పి మేము బలంగా నమ్ముతున్నాం. ఎందుకంటే వాళ్ళు నూట నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి వాళ్ళు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. కానీ వంద రోజులకే అందులోకించి సగం హామీలన్నీ ఎగిరిపోయినాయి. మా ఎమ్మెల్యేలు, ఎక్స్ ఎమ్మెల్యేల కృషితోటి, మా సంఖ్యాబలంతో మేము ఖచ్చితంగా విజయం సాధిస్తామంటని చెప్పి మేము బలంగా నమ్ముతున్నాం. ఎందుకంటే నేను ఒక రైతు బిడ్డగా రాజకీయాల్లో టూ థౌజండ్ సిక్స్ నుంచి ఇప్పటి వరకు నాకు రాజకీయ అనుభవం ఉంది. నేను ఉప సర్పంచ్గా పనిచేసిన, జెడ్పీటీసీగా పనిచేసిన, టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి టూ థౌజండ్ నైన్టీన్ వరకు నేను mahabubnagar ఉమ్మడి జిల్లా వైస్ చైర్మన్గా కూడా చేసిన కాబట్టి ఆ అనుభవాలన్నీ నాకు ఉపయోగపడతాయి. నేను మా ఎంపీటీసీలకు, జెడ్పీటీసీల కౌన్సిలర్స్కు మరొక్కసారి విన్నపం చేస్తున్నా. ఎందుకంటే మా ఎంపీటీసీలు, జెడ్పీటీసీ కౌన్సిలర్లు కూడా ఎటువంటి ప్రలోభాలకు గురికారు. ఎందుకంటే వాళ్ళు పది రూపాయల మందును వంద రూపాయలకు అమ్మి వాళ్ళ దగ్గర పైసలు మస్తు జమైనాయి. అవి తీసుకొని మరొక్కసారి telangana ఉద్యమం రుచి ఎట్లా ఉంటుంది అని చెప్పి చూపిస్తారని అని చెప్పి మరొకసారి ఆశిస్తున్నా. ఈ అవకాశాన్ని ఇచ్చిన బీఆర్ఎస్ పార్టీకి, పెద్దలకు, అలాగే మా ఉమ్మడి డిస్టిక్ ఎమ్మెల్యేలకు, ఎక్స్ ఎమ్మెల్యేలందరికీ, ప్రజలకందరికీ నా యొక్క నమస్కారాలు. పార్టీ మీద గెలిచిరో అడగండి, వాళ్ళు ఏ ఏ కాన్ఫిడెన్స్ తోటో ఆ విషయం చెప్తారు అనేది మాకైతే తెలియదు. వాళ్ళు చెప్పేదానికి ఒకటి మాత్రం నేను చెప్పగలుగుతాండి, ఫోర్ ట్వంటీ హామీస్ ఇచ్చి ఎవరైనా అధికారాన్ని నిలబెట్టుకోగలుగుతారు. మా kcr గారికి ఏమే హామీ ఇవ్వాలనేది తెలుసు. హామీలు ఇయ్యని కూడా అమలు చేసిరు కాబట్టే మన telangana అంటే మీరు mahabubnagar డిస్టిక్నే తీసుకోండి, ఇంత మంచి అవుటర్ రింగ్ రోడ్స్, ఇంత మంచి విశాలమైన భవనం ఎక్కడ ఉన్నాయండి ఇవన్నీ? అంతకుముందు ఎక్కడివి? టెన్ ఇయర్స్లోనో మన మన ఎమ్మెల్యేలు, మన ముఖ్యమంత్రి గారు ఈ అభివృద్ధికి తోడ్పడుతూనే ఇప్పుడు మనం ఈ ఇక్కడ కలెక్టర్ ఆఫీసులు ఉన్నాం. అంతకుముందు కలెక్టర్ ఆఫీస్ ఎట్లుంటుండే అండి? ఇప్పుడు ఇన్ని డిస్టిక్లు అయినా కానీ కలెక్టర్ ఆఫీసులు ఉన్నాయి, రోడ్లు ఉన్నాయి, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. అంటే ప్రజలు మమ్మల్ని స్వాగతించారు కాబట్టి వర్షాలు మంచిగా ఉన్నాయి, అంత మంచిగా ఉన్నాయి. వీళ్ళు రాగానే తాగునీటి ఎద్దడి ఇప్పటికే స్టార్ట్ అయిపోయింది. వాళ్ళు నీళ్ళ సప్లై కూడా వెనక ముందు అవుతున్నారు. కాబట్టి ఆ ప్రజా గొంతుకను వినిపించాలంటే నాలాంటి వాళ్ళని గెలిపిస్తే సాధ్యమంట అని చెప్పి మరొక్కసారి నేను కోరుకుంటున్నాను.
నవీనన్న, ఒక ఆనరోరియం తప్పిస్తే మిగతా ఏవి కూడా ఎంపీటీసీలకు ప్రయోజనాలు చేకూరలేదు. ఎంపీటీసీలకు అసలు ఫండ్స్ ఏం అలాట్ చేయలేదు కాబట్టి మీ అధికార పార్టీ అంటే గతంలో ఉన్నటువంటి మీ ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళే అసంతృప్తిలో ఉన్నారు. కాబట్టి ఈ అసంతృప్తి మాకు పాజిటివ్ అవుతుందని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళ వాళ్ళు.
అసంతృప్తి అనేది అయితే నాకు తెలిసి అయితే ఏం లేదండి. నేను లోకల్ బాడీస్ నుంచే గెలిచిన, ఆయనకు లోకల్ బాడీ అంటే ఏందో తెలియదు కాబట్టి అట్లా మాట్లాడుతున్నట్టుండు. అంటే నేను ఒకటి ఏం అడగదలుచుకుంటున్నా అంటే, ఇప్పుడు వాళ్ళు అడుగుతున్నారు వాస్తవమే, కానీ ఎవరు అసంతృప్తి? జెడ్పీటీసీలు చెప్పిరా, ఎంపీటీసీలు చెప్పిరా, కౌన్సిలర్స్ చెప్పిరా? వాళ్ళైతే ఎవరైనా మీడియా ముఖంగా ఎవరైనా చెప్పిరా అండి? నాకైతే తెలియదండి. మా జెడ్పీటీసీలో ఎంపీటీసీలో అందరూ సాటిస్ఫైడ్గానే ఉన్నారు. వాళ్ళు ఏదో అట్లా ప్రలోభాలకు గురి చేయాలని నన్ను చూస్తారు తప్పించి మా గవర్నమెంట్లో బాగానే ఉన్నారండి. ఎందుకంటే మీ మీడియా ముఖంగా అయితే ఎవరైనా జెడ్పీటీసీలు ఇప్పుడు ఉన్న వాళ్ళు ఎవరైనా చెప్పిరా లేదని అయితే నాకు తెలియదండి.